మనం కొన్ని కొన్ని స్టోరీలు సెన్సేషనల్లీ చేస్తాం. ఇదివరకు హిడెన్ ఆపరేషన్స్ కానీ, లేకపోతే ఒక పెద్ద పెద్ద కుంభకోణాలు పట్టుకోవడం గానీ, అదంతా చేసేసి ఆ కేసు, ఆ వ్యవహారం అరెస్ట్‌లు అయన్నీ చేపిచ్చేసేసి, మన వార్త కూడా పంపించేసేసి అడుగుతాం. ఏ టైంలో రావచ్చు సార్ సుమారు అని చెప్పేసేసి. ఆహ్, మనం ఇప్పుడు పంపించేసినా అయన్నీ రావడానికి ఏ ఫోర్ అవర్సో, ఫైవ్ అవర్సో ఆళ్ళు తీసుకుంటారు. మంచి ప్యాకేజీతో ఎడిటింగ్ అయ్యి రావడానికి. ఫోనిన్‌లు ఇయన్నీ ఈ లోపయిపోతాయి. ఆ తర్వాతన అప్పటికి విపరీతమైన స్ట్రెస్ అయ్యి ఉంటాం గదా! రకరకాల ఎత్తులు, పై ఎత్తులు ఇవన్నీ చూసుకొని సముద్రం ఒడ్డుకెళ్ళి కూర్చునేవాడిని విశాఖలో పనిచేసేటప్పుడు. ఆర్‌కే బీచ్ ఆ ప- మొత్తం చివరిదాకా ఉంటది గదా! ఆ మధ్యలో ఎక్కడ ఖాళీగా ఉందో చూసి ఎవరు లేని ప్లేస్‌లో కూర్చొని అటు సముద్రాన్నే చూస్తా ఉంటే టైం గూడా తెలిసేది కాదు. లేదు ఇక ఇంట్లో చిరాకులు గాని, ఏదన్నా బర్డెన్స్ ఫైనాన్షియల్ బర్డెన్స్ అయ్యి కట్టలేని పరిస్థితుల్లో అప్పుల్లో.